నమస్తే. ఉగాది పండుగను యుగాది పండుగను కూడా అంటారు. తెలుగు ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాకుండా విశ్వానికి కూడా నూతన సంవత్సరాది మన ఉగాది. ఈ ఉగాది పండుగ అంటేనే మంచి చెడులు, కష్ట సుఖాలకు ప్రతీక. అందుకే ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడని వేపాకు, వేప పూలు, బెల్లము వాటితో తయారు చేసిన ఉగాది పచ్చడి ప్రతి ఒక్కరికి చేదు తీపి గుర్తులను కలుగజేసి ఉగాది పండుగ గురించి దాంట్లో క్షుణ్ణంగా మన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. జీవితాలు కూడా ఆ చేదు తీపి కలయికలాగానే ప్రతి ఒక్కరి జీవితాలు ఉంటాయి. వాటిని మంచి కానీ, చెడు కానీ, కష్టం కానీ, సుఖం కానీ, బాధలు కానీ ప్రతి ఒక్కరూ అన్నీ సమ్మిళితంగా ఉంటేనే జీవితం సాఫల్యంగా జరుగుతుంది. వాటిలో ప్రతి ఒక్కరూ సంతోషంగా గడపాలని ఈరోజు విశ్వావసునామ సంవత్సరం మొదలవుతుంది. విశ్వావసునామ సంవత్సరం అంటేనే విశ్వమంతటికి ఒకే ఆధిపత్యమున్న సూర్యుడి ద్వారా ప్రతి ఒక్కరికి వెలుగునిచ్చి ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ కొత్తదనాన్ని నింపే విధంగా ఈ ఉగాది పండుగను మనం ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో జరుపుకోవాలని నేను ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటూ కోరుకుంటున్నాను.